Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టొమాటో చారు అండి. ఇలాగ చేసుకున్నామంటే గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలాగ కొత్తగా ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుందండి. ఇలాగ చేసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక లెమన్ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సైజులో చింతపండుని తీసుకున్నానండి. దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ కొంచెం గట్టిగా చేతితోటి మ్యాష్ చేసుకుంటూ మనం చింతపండు రసాన్ని రెడీ చేసుకుందాము. ఇలాగ చింతపండు రసాన్ని రెడీ చేసుకుని ఫిల్టర్ చేసుకుందామండి. మనకు డస్ట్ అవి ఉంటుంది కదా, సో ఇలాగ ఫిల్టర్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక రెండు వరకు టొమాటోలను తీసుకుని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇక ఇప్పుడు ఈ టొమాటో ముక్కలు కూడా ఈ చింతపండు రసంలోకి వేసుకుని మనం చేత్తోటి కొంచెం గట్టిగా మ్యాష్ చేస్తూ చక్కగా ఈ ఈ టొమాటోలో ఉన్న రసాన్ని తీసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఎమ్మి ఎమ్మిగా ఈ టొమాటో చారుని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి ఇలాగ చేసుకోవటం వల్ల. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇలాగ మనం టొమాటో రసాన్ని రెడీ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇలాగ కలిపేసుకుని ఇక్కడ కొంచెం పులుపు ఎక్కువగా అనిపిస్తుంది, అందుకోసం అనేసి మరొక వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక ఇప్పుడు ఈ టొమాటో చారును మనం ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక స్పూన్ వరకు కూడా ధనియాలను వేస్తున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే కొన్ని మిరియాలను కూడా వేస్తున్నాను. వీటితో పాటు కొంచెం మెంతులు కూడా వేస్తున్నానండి. అలాగే ఒక నాలుగైదు వరకు కూడా వెల్లుల్లి, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకుని మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పొడి రెడీ అయిపోయిందండి. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటాయి మనం చేసే ఈ టొమాటో చారు. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొన్ని ఆవాలు వేసుకుని అవి కొంచెం చిటపటలాడిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా పొడి, ఇక అది వేసుకోవాలండి. వేసుకుని ఒక్కసారి ఇలాగ మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఈ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఎప్పుడైతే మనకు పచ్చివాసన పోయిందో మంచిగా గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో చారు, ఇక అవి వేసుకుందామండి. ఇక ఈ టొమాటో చారు వేసుకుని ఒకసారి మనం ఇలాగ కలిపేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ టొమాటో చారును మరిగించుకుందాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయిందండి. చక్కగా మనకు బాయిల్ అవుతూ ఉన్నాయి ఈ టొమాటో చారు.
ఇలాగ మరొకసారి కలుపుకొని మరికొంచెం సేపు మనం బాయిల్ చేసుకుందాము. ఇవి ఇలాగ బాయిల్ అవుతూ ఉండగా మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు టొమాటో చారు రెడీ అయిపోయాయి. ఇక మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఫైనల్గా దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాము. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిసేలాగా కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకుందామండి. ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే మన టొమాటో చారు రెడీ అయిపోయాయి. ఇలాగ చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్టీగా గుమగుమలాడుతూ యమ్మీగా ఉంటాయి. ఇక ఇలాగ రెడీ చేసుకుని మనం ఒక బౌల్లోకి వేసుకుని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకున్నాం అనుకోండి, గుమగుమలాడే అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే మన టొమాటో చారు రెడీ అయిపోయాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.